ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ప్రజాస్వామ్యాన్ని తెలుగుదేశం పార్టీ కూని చేసింది. తిరువూరు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కౌన్సిలర్లు ఉంటే వైఎస్ఆర్సీపీకి పదిహేడు మంది కౌన్సిలర్లు ఉన్నారు. కానీ మున్సిపల్ చైర్మన్ ఎన్నికను సజావుగా జరగకుండా ప్రతి చోట అడ్డుకుంటూ వస్తుంది తెలుగుదేశం పార్టీ. వ్యవస్థలన్నింటినీ తనకు అనుకూలంగా మార్చింది. పోలీసు వ్యవస్థ తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో నడుస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి పరిస్థితిని తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా మనం చూసినటువంటి నేపథ్యం. విజయవాడ నుంచి వస్తున్నటువంటి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, తిరువూరు వైసీపీ ఇన్ఛార్జ్ స్వామిదాసు, వీరితో పాటు వైసీపీ కౌన్సిలర్లు వీరందరికీ భద్రత కల్పించాలని హైకోర్టు ఆదేశించింది. ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ డీజీపీకి లేఖ రాసింది. కానీ పోలీసులు భద్రత కల్పించడానికి నిరాకరించారు, భద్రత కల్పించలేదు. పైగా రేపూడి వద్ద పోలీసులు వారిని అడ్డుకున్నారు, అరెస్టు చేయడానికి ప్రయత్నం చేశారు. ఇంతలోని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అక్కడికి వచ్చి వారిపైన దాడి చేసే ప్రయత్నం చేశారు. అనంతరం పోలీసులు అరెస్టు చేసి దేవినేని అవినాష్ను మైలవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదంతా ఎందుకు? తెలుగుదేశం పార్టీకి ఉన్నది ముగ్గురు సభ్యులు, వైసీపీకి ఉన్నది పదిహేడు మంది సభ్యులు. వైసీపీ మున్సిపల్ చైర్మన్ ఎన్నికను సజావుగా నిర్వహించాలని ఒక ప్రయత్నం చేస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ అడుగడుగున అడ్డుకుంటుంది. అందుకే విజయవాడ నుంచి ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ పార్టీ ఆదేశాలతో మున్సిపల్ కౌన్సిలర్లను తీసుకొని వారికి రక్షణగా ఎన్నికను సజావుగా నిర్వహించేందుకు సహకరించేందుకు తిరువూరు వచ్చారు. కానీ తెలుగుదేశం పార్టీ నేతలు అవినాష్ రౌడీజం చేయడానికి వచ్చాడు, దౌర్జన్యం చేయడానికి వచ్చాడంటూ విజయవాడ ఎంపీ కే కేశినేని చిన్ని మాట్లాడుతున్నారు. నిష్పక్షపాతంగా ఎన్నిక జరగాలని తాము తమ పార్టీ కార్యకర్తలు దేవినేని అవినాష్ను, వైసీపీ నేతలను, వైసీపీ కౌన్సిలర్లను అడ్డుకున్నారు, పోలీసులు అరెస్ట్ చేశారు అని మాట్లాడుతున్నారు. అసలు వైసీపీకి ఉన్న బలం ఎంత, టీడీపీ ఉన్నటువంటి బలం ఎంత? ఇక్కడ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లను తమ వైపు లాక్కోవడానికి వైసీపీ ప్రయత్నిస్తోందా? వైసీపీ కౌన్సిలర్లను తమ వైపు లాక్కొని చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తోందా? నిష్పక్షపాతంగా ఎన్నిక జరగాలని కోరాల్సింది వైఎస్ఆర్సీపీ. తెలుగుదేశం పార్టీ అక్రమాల నుంచి, తెలుగుదేశం పార్టీ దౌర్జన్యం నుంచి, దాడుల నుంచి రక్షించి నిష్పక్షపాతంగా ఎన్నిక జరగాలని హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ వేసింది వైఎస్ఆర్సీపీ. హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది పోలీసులను రక్షణ కల్పించమని, ఎన్నిక సజావుగా జరిగేందుకు సహకరించమని. అదేవిధంగా ఎన్నికల కమిషన్ కూడా డీజీపీకి లేఖ రాసింది భద్రత కల్పించమని. కానీ అడ్డుకుంటున్నది ఎవరు? దాడులు చేస్తున్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ నేతలు కాదా ఇదంతా చేస్తున్నది? ఇంత నిస్సిగ్గుగా మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ నేతలకు కొంచెమైన మనస్సాక్షి ఉండాలనేది విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి మాట. తెలుగుదేశం పార్టీ ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి ఒకవైపు పోలీసులను తమకు అనుకూలంగా మార్చుకొని ఎట్టి పరిస్థితుల్లోనైనా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను నయానో భయానో ఆశ చూపో తమ వైపు లాక్కొని కౌన్సిలర్ పీఠం కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఇక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సంగతి చెప్పనవసరం లేదు. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక కార్యకర్త కంటే హీనంగా ప్రవర్తిస్తున్నటువంటి విజువల్స్ మనం మీడియాలో చూసాం. ఎలాగైనా సరే ఆ పీఠాన్ని కైవసం చేసుకోవాలి, కానీ ఒకవైపు మాత్రం నీతులు వల్లిస్తున్నారు. దేవినేని అవినాష్ ఏదో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా అవకాశం వచ్చేసరికి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడని తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా దేవినేని అవినాష్ బాధ్యత తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికను సజావుగా నిర్వహించేందుకు పార్టీ అధిష్టానం అప్పగించింది. అది అతని బాధ్యత. ఆ బాధ్యత మేరకు అతను నిర్వర్తించడానికి విజయవాడ నుంచి తిరువూరుకు వచ్చే ప్రయత్నం చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ నేతలు అతనిని అడ్డుకొని దాడి చేసే ప్రయత్నం చేసి అరెస్టు చేయించారు. నిజంగా నిష్పక్షపాతంగా ఎన్నిక జరగాలంటే తెలుగుదేశం పార్టీ ఆ ఏరియాలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఉన్నది కౌన్సిలర్లు, ఆ ముగ్గురు ఎన్నికకు వెళ్తారు. ఎన్నికలో ఎలాగో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ అవుతాడనే విషయం అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ తన పని తాను చేసుకుంటే వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సజావుగా జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ అవుతాడు. బహిరంగంగా వైసీపీ కౌన్సిలర్లు చెబుతున్నారు, ఎంపీడీఓ బయటికి రావడానికి ప్రయత్నం చేయడం లేదు, బయట జరుగుతున్నటువంటి పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయడం లేదు, అక్కడ ఉన్నటువంటి పోలీసులు అక్కడ పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయడం లేదు, కౌన్సిలర్లను లోపలికి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుమతించడం లేదు, దాడులు చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఎంపీడీఓ బయటికి వచ్చి, ప్రొసీడింగ్ అధికారి బయటికి వచ్చి ఎన్నిక నిర్వహించినా మేము సిద్ధంగా ఉన్నాము, వైఎస్ఆర్సీపీకి బలం ఉంది, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు పదిహేడు మంది ఉన్నారు, ఒకవేళ ముగ్గురునో నలుగురినో కొన్నా కూడా వైఎస్ఆర్సీపీ బలం తగ్గదు, వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయి కోరం ఉందని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు బహిరంగంగా మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నేతలు ఎలాగైనా సరే ఆ పీఠం కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో దుర్బుద్ధితో బలవంతంగా దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ ఆ పనిని వైఎస్ఆర్సీపీ నేతలపైన, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప తెలుగుదేశం పార్టీ నిష్పక్షపాతంగా ఎన్నిక జరగాలని కోరుకుంటే ఈ రాద్ధాంతమంతా చేయదు అన్నది విశ్లేషకుల అంచనా.